అందరికీ నమస్తే అండి. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి వ్రతం కలసం ఏర్పాటు చేసుకొని సంపూర్ణ పూజా విధానం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పూజ ఎలా చేసుకోవాలో కనీసం బేసిక్స్ కూడా తెలియని వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందండి. స్కిప్ చేయకుండా చూస్తే మీ అంతటా మీరే వ్రతం చేసుకోగలరు. అలాగే ముందుగా వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేసుకోగలరు. ఈ వరలక్ష్మీదేవి వ్రతం శ్రావణ మాస పూర్ణిమకి ముందు వచ్చే శుక్రవారం నాడు చేసుకుంటారండి. దీనికి తిథితో సంబంధం ఉండదు. శ్రావణ మాస పూర్ణిమకి ముందు శుక్రవారం ఎవరికైనా వ్రతం చేసుకోవడం కుదరకపోతే మొదటి శుక్రవారమే చేసుకుంటారు. లేదంటే పూర్ణిమ వెళ్ళిన తర్వాత మనకి ఇంకా 2 శుక్రవారాలు వస్తాయి కదా, అప్పుడైనా సరే చేసుకుంటారు. ఆ రోజు కుదరని వాళ్ళు ఏ శుక్రవారం అయినా వ్రతం చేసుకోవచ్చండి. ఈ వరలక్ష్మీదేవి వ్రతాన్ని పెళ్ళి కాని ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పెళ్ళైన ముత్తైదువులు కానీ మగవారు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరైనా చేసుకోవచ్చు. భర్త చనిపోయిన వితంతువులు మాత్రం లక్ష్మీదేవికి మామూలుగా పూజ చేసుకోవాలండి. వ్రతం చేయకూడదు, అలాగే వాయనం ఇవ్వకూడదు. వ్రతం అంటే ఇంట్లో మనకి చేసుకోవాల్సిన పనులు కానీ అమ్మవారి దగ్గర పూజ కానీ చాలా సమయం పడుతుంది కదండి. సో అలాంటప్పుడు శుక్రవారం వ్రతం చేసుకోవాలి కాబట్టి ముందు రోజు గురువారం ప్రతి పూజకి చేసుకున్నట్లే ఇంటిని శుభ్రం చేసుకొని వాకిలి కడిగి ముగ్గు పెట్టుకొని ముందు రోజు నైటే గుమ్మానికి ఈ విధంగా కడిగి పసుపు రాసి బియ్యపిండితో ముగ్గు వేసుకొని బొట్లు పెట్టుకోండి. నేను తులసి కోట దగ్గర కూడా ఈ విధంగా ముగ్గు వేసుకున్నాను. వ్రతం చేయడానికి అమ్మవారిని నిండుగా అలంకరించుకోవాలనుకునే వాళ్ళు ముందు రోజు నైటే అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఇలా చేసేసుకొని ఉంచుకొని నెక్స్ట్ డే మార్నింగ్ పూజ మొదలు పెట్టుకోవచ్చు. అలాగే గుమ్మాన్ని మామిడి తోరణాలు పూలతో అలంకరించాలి. అలాగే పూజ చేసుకునే చోట గోమయం అంటే ఆవు పేడతో అలకాలి. మీకు ఆవు పేడ దొరకకపోతే ఆవు పిడకలు ఉంటాయి కదండి, అవైనా సరే తెచ్చుకొని ముందు రోజు నైటే వాటర్లో నానబెట్టేస్తే ఈ విధంగా మెల్ట్ అయిపోతుంది. దానిలో కొద్దిగా పసుపు వేసి పూజ చేసే ప్రదేశంలో ఎక్కడైతే మీరు అమ్మవారికి పూజ చేస్తారో అక్కడ అలకాలి. ఇక్కడ నేను కొంచెం జవ్వాది లిక్విడ్ కూడా నేలపైన రబ్ చేసుకుంటున్నాను, మంచి సువాసన కోసమని. గోవుని మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదండి, అందుకని పూజ చేసుకునే వాళ్ళు తప్పకుండా ఈ విధంగా చేయండి. అలాగే బియ్య పిండితోనే పద్మ ముగ్గు వేసుకోవాలి. లక్ష్మీదేవి పద్మంలోనే ఉంటుంది కాబట్టి తప్పకుండా పద్మ ముగ్గే వేసుకోవాలి. ఇలా వేసుకున్న పద్మ ముగ్గు పైన పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారు కొంచెం హైట్లో ఉండేలాగా కొంచెం హైట్గా ఉండే పీటని ఏర్పాటు చేసుకోండి. ఆ పీట పైన కూడా పసుపు రాసి బియ్య పిండితో పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న పీట పైన కొత్త వస్త్రం వేసుకోవాలి. తెలుపు, ఎరుపు, పచ్చ వీటిలో ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇక్కడ పూజ మొదలు పెట్టక ముందే తోరం ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలండి. వీటికి కొంచెం టైం పడుతుంది కాబట్టి 9 దారం పోగులతో 9 ముళ్ళు వేసుకొని పసుపు రాసుకొని ఈ తోరాలు సిద్ధంగా ఉంచుకోవాలి. కనీసం 5 అయినా చేసుకోవాలి. ఒకటి మనం కట్టుకోవడానికి, ఒకటి అమ్మవారి దగ్గర ఉంచడానికి, మిగిలిన 3 ముత్తైదులకి వాయనంలో ఇవ్వడానికి. మీరు వాయనం ఎక్కువ మందికి ఇవ్వాలనుకుంటే ఇంకా ఎక్కువగానే చేసుకోవచ్చు. మనం ఏర్పాటు చేసుకున్న పీఠం పైన తమలపాకు వేసి కొద్దిగా పసుపు, కుంకుమ, బియ్యం వేసుకొని లక్ష్మీ అమ్మవారి ఫోటోని పెట్టుకోవాలి. మీ దగ్గర లక్ష్మీనారాయణులు ఇద్దరూ కలిసి ఉన్న ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు. కొంతమంది కామెంట్లో అడుగుతున్నారు కదా, అన్ని దేవుళ్ళు కలిసి ఉన్న ఫోటోలోని లక్ష్మీదేవి కూడా ఉన్నారు, ఆ ఫోటో పెట్టుకోవచ్చా అని. మీ ఇష్టం అండి, అది కూడా పెట్టుకోవచ్చు. ఆ తరువాత కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో 70% వాటర్ తీసుకొని అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, పచ్చకర్పూరం, జవ్వాది లిక్విడ్ కానీ పౌడర్ కానీ కొద్దిగా వేసుకోవాలండి. ఈ కలశం ఎప్పుడు సువాసన భరితంగా ఉండాలి. అలాగే ఒక సిల్వర్ కానీ రాగి కాయిన్ కానీ వేసుకోవాలి. ఇవి లేకపోతే 1 రూపీ కాయిన్ అయినా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా వట్టి వేరు, పువ్వులు, అక్షింతలు ఇవన్నీ వేసుకొని కలశాన్ని రెడీగా ఉంచుకోవాలి. ఈ కలశంలో మామిడాకులు పెట్టాలండి. చాలామంది తమలపాకులు పెడుతున్నారు. మామిడాకు అందుబాటులో లేదు అంటేనే తమలపాకు ఉంచండి. అలాగే కలశం పైన పెట్టే చెంబులో ఒక కొబ్బరికాయ తీసుకొని దానికి బ్లౌజ్ పీస్ని అటాచ్ చేసి నా దగ్గర ఉన్న ఫేస్ని నేను ఈ విధంగా పెట్టుకొని అలంకరించుకున్నాను. మీ దగ్గర ఇలా ఫేస్ లేకపోయినా పర్వాలేదండి, కొబ్బరికాయకి బ్లౌజ్ పీస్ పెట్టి కలశాన్ని అలంకరించవచ్చు. అలాగే ఇలా చేసుకున్న అమ్మవారి పైనే కలశం పెట్టాలని లేదు. మేము విడిగా ఇంకొక కలశం పెట్టడం ఇష్టం లేక అమ్మవారిని ఇలా అలంకరించుకున్న దానిపైనే కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మీరు ఇలా అలంకరించుకోకపోతే పీఠం పైనే బియ్యం వేసి దానిపైన కలశం చెంబు పెట్టుకొని ఇప్పుడు చూపించిన విధంగానే ఏర్పాటు చేసుకోవచ్చు. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే కలశం ఆనవాయితీ లేదు, పెట్టుకోవాలా అని చెప్పి అడుగుతారు. కలశం మీకు మీ ఆనవాయితీలో లేకపోతే కలశం లేకుండా అయినా ఈ పూజ ఇలానే చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి మనం పెట్టే తాంబూలం కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. వీలైతే చీర జాకెట్ పెట్టండి, లేదా కనీసం బ్లౌజ్ పీస్ పెట్టినా సరిపోతుంది. దానిపైన పసుపు, కుంకుమ, ఇలా పసుపు తాడు, మంగళసూత్రాలు, నల్లపూసలు, అలాగే ఒక పౌడర్, దువ్వెన, నెయిల్ పాలిష్, గోరింటాకు, కాటుక, పచ్చి శనగలు, 2 డజన్ల గాజులు, 2 అరటిపళ్ళు, 2 తమలపాకులు, 2 వక్కలు, వీటితో పాటు కొన్ని పసుపు కొమ్ములు. ఈ పసుపు కొమ్ములు బంగారంతో సమానమండి. ఒక ముత్తైదుకి అలంకరించుకోవడానికి కావలసినవన్నీ కూడా అమ్మవారికి వాయనంలో ఉంచాలి. అలాగే ఇంటికి వచ్చిన ముత్తైదులకి వాయనం ఇవ్వడానికి కూడా ముందే సిద్ధంగా ఉంచుకొని పూజలో ఉంచుకోవాలి. వీటికి కనీసం బ్లౌజ్ పీస్ అయినా ఇవ్వచ్చండి. అవి లేకపోతే పళ్ళైనా ఇవ్వచ్చు. ఈ బ్లౌజ్ పీస్ పైన 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, 2 వక్కలు, వీలైతే డజన్ గాజులు లేదా కనీసం 4 గాజులు, అందులో శనగలు తప్పకుండా ఉండాలండి. అలాగే పసుపు, కుంకుమ, పూలు. కొంతమంది కాయిన్ కూడా పెడతారండి. 1 రూపీ కాయిన్ కానీ 11 రూపీస్ కానీ అలా కూడా పెడతారు. వీటితో పాటు పూజ చేయడానికి దీపాలని ఆవు నెయ్యి వేసి సిద్ధంగా ఉంచుకోవాలి. ఈరోజు కామాక్షి దీపం, ఐశ్వర్య దీపం తప్పకుండా పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి ఎడమ పక్కగా, అంటే మనం కూర్చుంటే మనకి కుడివైపు అవుతుందండి, అమ్మవారికి ఎడమ పక్కగా గణపతి విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన గణపతిని కానీ పెట్టుకొని పూజకి సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే ఫోటో దగ్గరలో మీకు విగ్రహాలుంటే విగ్రహాలని పూజలో పెట్టొచ్చండి. విగ్రహాలు లేని వాళ్ళు గౌరీదేవినైనా చేసుకొని ఆ గౌరీదేవిని పూజించవచ్చు, లేదా కలశాన్నైనా పూజించవచ్చు. పూజ మీరు దేనికి చేస్తారనేది మీ ఇష్టం అండి. లక్ష్మీదేవి ఫోటోకి చేసుకోవచ్చు, విగ్రహానికి చేసుకోవచ్చు, కలశానికి చేసుకోవచ్చు, గౌరీదేవికి చేసుకోవచ్చు. వీటిలో దేనికైనా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. మీరు ఫోటో పెట్టినా, విగ్రహం పెట్టినా లేదా కలశాన్ని పూజించినా సరే అమ్మవారి ముందు 2 ఏనుగులు ఇలా అభిషేకిస్తున్నట్లుగా తొండం పైకెత్తి ఉన్న ఏనుగులు ఖచ్చితంగా పెట్టుకోవాలండి పూజలో. ఏనుగులు లేని వాళ్ళైతే 2 పసుపుతో చేసిన పసుపు ముద్దల్ని అటు ఇటు అమ్మవారికి పెట్టుకోవచ్చు. ఇలా పూజకి అన్నీ సిద్ధం చేసుకొని దీపాలని వెలిగిస్తూ పూజని ప్రారంభించాలి. దీపాన్ని వెలిగించే ముందే పూజకి కావాల్సిన సామాన్లు మొత్తం కూడా మనకి అందుబాటులో ఉండేలాగా పక్కనే ఉంచుకోవాలండి. పూజలో ఒక్కసారి కూర్చున్న తర్వాత పైకి లేవకూడదు. ఒకవేళ ఏదైనా అవసరమై మర్చిపోయి ఉంటే పక్కన ఉన్న వాళ్ళతో ఎవరితో అయినా తెప్పించుకోవాలి. దీపాన్ని వెలిగించాక దీపం దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు పెట్టి నమస్కరించుకోవాలి. ముందుగా దీపానికి నమస్కరించుకొని పూజని ప్రారంభించాలి. ఇలా వ్రతం చేసుకునే వాళ్ళు ఉపవాసంతో ఉండాలండి. ఈ పూజ మీరు మొదలు పెట్టే కంటే ముందే నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ నైవేద్యాలు మన శక్తి కొలది మనం చేసుకోవచ్చు. 5 కానీ 9 కానీ లేదా కనీసం ఒక్కటైనా సరే ఆవు పాలు, బెల్లం, బియ్యంతో వండిన ఆవు పాల పరమాన్నమైనా సరే తప్పకుండా అమ్మవారికి వండి తీరాలి. ముందుగా ఆచమనం చేసుకుని సంకల్పం చెప్పుకున్న తర్వాత పూజని ప్రారంభించాలి. ఇవి ఎలా చేయాలో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అందులో క్లియర్గా ఉంటుంది చూడండి.
అలాగే తరువాత కలశ పూజ చేసుకోవాలి. కలశారాధన అంటే మీరు కలశాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ కలశాన్ని తాకుతూ కలశ మంత్రాన్ని చదవాలి. చదివిన తర్వాత కలశంలో నీటిని పూజా ద్రవ్యాలపైన, దేవుళ్ళపైన, మన పైన చల్లుకోవాలి. కలశం పెట్టకపోతే ఇలా విడిగా ఒక చెంబుతో నీళ్ళైనా తీసుకొని ఆ నీటిని కలశంగా భావిస్తూ దేవుళ్ళపైన, మన పైన, పూజా ద్రవ్యాలపైన చల్లుకోవచ్చు. ముందుగా గణపతికి పూజ చేసుకోవాలి. మన వ్రతానికి ఎలాంటి ఆటంకం రాకూడదని షోడశ ఉపచారాలతో వినాయకుడికి సంపూర్ణ పూజ చేసుకొని నైవేద్యంగా అరటిపళ్ళు కానీ ఏవైనా సమర్పించిన తరువాత హారతిని ఇచ్చి ప్రదక్షిణ చేసుకుని స్వామి పూజ పూర్తయ్యాక వినాయకుడిని పూజించిన అక్షింతలు తలపైన వేసుకుని వినాయకుడి విగ్రహం కానీ లేదా పసుపుతో చేసుకున్న గణపతిని కానీ కొద్దిగా పక్కకి కదిపి ఆ తర్వాత లక్ష్మీనారాయణల పూజ చేసుకోవాలి. నేను ఇక్కడ విగ్రహాలని పూజిస్తున్నాను కాబట్టి అభిషేకం చేయడం కోసం ఇలా ప్లేట్లో పెట్టుకుంటున్నాను. మీరు గౌరమ్మని కానీ కలశాన్ని కానీ పూజిస్తే డైరెక్ట్గానే పూజ చేసుకోవచ్చు. ఆ పూజ ఎలా చేయాలో నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో చూడండి. ముందుగా ఈ విగ్రహంలోకి మనం దేవుళ్ళని ఆవాహన చేసుకోవాలి. ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాదాలు కడుగుతున్నట్లుగా పాద్యం, అర్ఘ్యం, ఆచమనం సమర్పించుకున్నాక అభిషేకం చేసుకోవాలి. విగ్రహాలు ఉంటే అభిషేకం పాసిబుల్ అవుతుందండి, లేదంటే నీటిని ఉద్ధరణితో చూపిస్తూ ప్లేట్లోకి విడిచిపెట్టచ్చు. ఇక్కడ పంచామృతంతో నేను అభిషేకం చేసుకుంటున్నానండి. ఇది చాలా ఇంపార్టెంట్ మనం చేసే వ్రతంలో. మీ దగ్గర ఇలా విగ్రహాలు లేకపోయినా చిన్న కాయిన్ ఏదైనా ఉంటుంది కదా లక్ష్మీదేవికి సంబంధించి, సిల్వర్ కాయిన్ కానీ లేదా రాగి కాయిన్ కానీ ఉన్నట్లయితే ఇలా పూజలో పెట్టుకొని తప్పకుండా పంచామృత అభిషేకం చేసుకోండి. పంచామృతం అంటే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార. వీటన్నిటినీ కలిపైనా అభిషేకం చేసుకోవచ్చు లేదా విడివిడిగా అయినా అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ కలశాన్ని కానీ గౌరీదేవిని కానీ మీరు పూజిస్తున్నట్లయితే వాటికే పూజను చేసుకుంటూ అభిషేకం అనే ఉపచారం దగ్గర మీ దగ్గర ఉన్న కాయిన్కో లేదా విగ్రహానికో అభిషేకం పూర్తి చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఆ కలశారాధన చేసుకోవచ్చు. అలాగే పసుపు, కుంకుమ, గంధం ఇలా ఏ ద్రవ్యంతో అయినా దేవుళ్ళకి అభిషేకం చేసుకోవచ్చండి. వీలైతే ఫ్రూట్ జ్యూసెస్ ఏమైనా సరే మీరు సిద్ధంగా ఉంచుకొని వాటితో కూడా అభిషేకం చేసుకోవచ్చు. అయితే పంచామృతంతో కానీ ఫ్రూట్ జ్యూసెస్తో కానీ అభిషేకం చేసినట్లయితే వాటిని ముందుగా విడిగా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఎందుకంటే వాటిని మనం పూజ అంతా అయ్యాక తీర్థంలాగా తీసుకుంటాం కదా. సో ఆ తర్వాత పసుపు, కుంకుమ, గంధంతో అభిషేకించి చివరిగా మంచినీటితో విగ్రహాలని అభిషేకించి ఒక వైట్ కలర్ కొత్త క్లాత్తో నీట్గా శుభ్రం చేసుకొని అలంకరించుకొని పూజలో పెట్టుకోవాలి. ఇలా అలంకరించుకున్నాక మిగిలిన ఉపచారాలతో స్వామిని, అమ్మవారిని పూజించాలి.
అంటే వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ఆభరణం ఈ ఉపచారాలన్నీ సమర్పించుకొని దేవుళ్ళకి పూలమాలతో నిండుగా అలంకరించుకున్న తర్వాత అసలు పూజ ప్రారంభమవుతుంది. అంటే ఇక్కడ శ్రీ మహాలక్ష్మికి అంగ పూజ చేసుకోవాలి. అంటే సర్వాంగాలను పూజిస్తూ విడిగా కొన్ని పూలు సిద్ధంగా తప్పకుండా పూజకి ఉంచుకోవాలండి. ఆ పూలతోనే అమ్మవారి సర్వాంగాలను పూజించాలి. ఇది ఎలా అంటే మనకి వ్రతకల్పం బుక్లో అంగపూజ అని ఈ విధంగా ఉంటుందండి. సో దీనిని చదువుతూ ఒక్కొక్క పుష్పాన్ని అమ్మవారి దగ్గర ఉంచాలి. లేదంటే ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది చదువుతూ అయినా అంగపూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవాలి. ఈ అష్టోత్తరం చదువుకునేటప్పుడు కూడా ఒక్కొక్క పుష్పాన్ని అమ్మవారి దగ్గర ఉంచాలి. వీలైతే బిల్వదళాలు అందుబాటులో ఉంటే బిల్వదళాలతోనే అమ్మవారికి అష్టోత్తరం చేసుకోండి. ఎందుకంటే అమ్మవారి తపశ్శక్తి వల్లనే మనకి బిల్వ వృక్షం లభించింది. ఇవేమీ లేకపోతే కనీసం కుంకుమతో అయినా అభిషేకం చేసుకోవచ్చు. అలాగే శ్రీ మహాలక్ష్మి స్తోత్రాలు కూడా చదువుకోవాలి. కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం, శ్రీ మహాలక్ష్మి అష్టకం ఇలా ఏవైనా చదువుకోవచ్చు. అమ్మవారిని పూజించిన వెంటనే స్వామిని కూడా ఆరాధించాలి. ఈ విషయం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. అమ్మవారి పూజ పూర్తయ్యాక స్వామిని పూజిస్తేనే ఆ తల్లి సంతోషిస్తుంది. స్తోత్ర పారాయణాలు అయ్యాక నిండుగా అమ్మవారికి ధూపం వేసి దీపాన్ని చూపించి నైవేద్యాన్ని సమర్పించాలి. మీరు వండిన నైవేద్యాలు పళ్ళు, శనగలు, పానకం, వడపప్పు, చలివిడి బెల్లం, కొబ్బరికాయ కొట్టిన తర్వాత నైవేద్యాలన్నిటిపైన నీటిని చల్లుతూ గాయత్రి మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి స్వామికి చూపించాలి. ఈ నైవేద్యం చూపించేటప్పుడు మనం ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టామో వాటన్నిటి పేర్లు చదువుతూ ఇద్దరికి రెండు చేతులతో 5 సార్లు చూపించాలి. ఇక్కడ ఏ మంత్రం చదవాలో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పానండి, అక్కడ చూస్తే మీకు తెలుస్తుంది. నైవేద్యం తర్వాత అమ్మవారికి మనం సిద్ధంగా ఉంచుకున్న చీర, జాకెట్టు, గాజులు, ఈ తాంబూలం మొత్తం కూడా అమ్మవారికి సమర్పించుకోవాలి. ఈ అమ్మవారికి చూపించిన తాంబూలం మనమే ఉంచుకోవచ్చండి. లేదంటే మీకు ఇష్టమైన పెద్ద ముత్తైదు ఎవరైనా ఆ రోజు ఇంటికి వచ్చినట్లయితే ప్రేమతో ఆమెనే లక్ష్మీ స్వరూపంగా భావించి ఈ తాంబూలాన్ని ఆవిడకి ఇవ్వచ్చు. చివరిగా అమ్మవారికి స్వామికి కర్పూర నీరాజనాన్ని సమర్పించాలి. నీరాజనం తరువాత ప్రదక్షిణ చేసుకోవాలి. మామూలుగా పూజ చేసేవాళ్ళు ఇక్కడికి ఆపేయచ్చండి. వ్రతం చేసుకునే వాళ్ళైతే ఇక్కడ నుంచి అమ్మవారికి తోర పూజ చేయాలి. ముందుగా తోర పూజ, మనం చేసుకున్న తోరాలన్నీ అమ్మవారి ముందు ఉంచి, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, తోర గ్రంథి పూజ అని ఉంటుంది. ఇది మీకు బుక్లో ఉంటుంది, లేదా మీరు ఇక్కడ చూపిస్తున్న క్లిప్పింగ్ అయినా చూస్తూ తోరం పూజ చేసుకోవచ్చు. ఆ తోరాలన్నిటికీ కూడా అక్షింతలతో పూజ చేస్తూ ఈ మంత్రాలని చదవాలి.
ఇలా తోర పూజ చేసిన తర్వాత అందులో ఒక్క తోరం మాత్రం అమ్మవారి వద్దనే ఉంచాలి. రెండవ తోరాన్ని మనం చేతికి భర్త చేత కట్టించుకోవాలి. భర్త లేకపోతే ఎవరైనా ముత్తైదు చేత కట్టించుకోవాలి. ఈ తోరాన్ని కుడి చేతికి కట్టించుకోవాలండి. తోరం కట్టేటప్పుడు ఈ మంత్రం చదువుకోవాలి. మీ పూజలో ముత్తైదులు కూడా వచ్చి కూర్చున్నట్లయితే ఈ తోరాలని వాళ్ళ చేతికి కట్టి వాళ్ళకి వాయనం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత వ్రత కథ చదువుకోవాలి. కనీసం ఒక్క ముత్తైదువుకైనా వాయనం ఇచ్చిన తర్వాత పూజ ప్రారంభించాలి అని చెప్తారు. కానీ అందరూ పూజ చేసుకునే టైం కదండి, ఆ టైంకి ఎవరూ రాకపోవచ్చు. అలాంటప్పుడు అమ్మవారిని ముత్తైదువుగా భావించి ఒక వాయనం అమ్మవారి దగ్గర ఉంచి మీరు వ్రతకథ ప్రారంభించవచ్చు. ఈ వ్రతకథ మొత్తం కూడా మీకు బుక్లో ఉంటుందండి. ఆ బుక్లో చూసుకొని అమ్మవారి కథ మొత్తం పూర్తి చేసిన తర్వాత చివరిగా అమ్మవారికి మళ్ళీ నీరాజనాన్ని సమర్పించి ప్రదక్షిణ చేసుకొని అమ్మవారి దగ్గర ఉన్న అక్షింతలు తలపైన వేసుకొని ప్రసాదం తీసుకొని తీర్థం తీసుకున్న తర్వాతే పూజ నుంచి పక్కకి రావాలి. ఇలా ఉదయం పూజ పూర్తి చేసుకొని ముత్తైదులకి తాంబూలం ఇచ్చిన తరువాత భోజనం చేసుకోవాలి. ఒక్క పూటే భోజనం చేయాలండి, ఎందుకంటే వ్రతం చేశాం కదా. అలాగే నేలపైన మాత్రమే పడుకోవాలి. బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. ముఖ్యంగా ఈ వ్రతం చేసుకున్న రోజు ఎవరి గురించైనా తప్పుగా మాట్లాడడం కానీ తిట్టడం కానీ ఇలాంటివి చేయకండి. ఇలా చేస్తే మన పూజా ఫలితం తగ్గిపోతుంది. అలాగే సాయంత్రం కూడా అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవచ్చు, లేదా స్తోత్ర పారాయణాలు చదువుకొని పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు. కానీ తప్పకుండా అమ్మవారికి సాయంత్రం కూడా పూజ చేసుకోవాలి. సాయంత్రం నైవేద్యం వండలేకపోయినా పాలు పళ్ళు నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవచ్చండి. అలాగే ఆ రోజు ముత్తైదులతో పాటు ఇంటికి ఎవరైనా పిల్లలు కానీ లేదా భర్త లేని స్త్రీ కానీ వచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి ఏదో ఒక పండో కాయో ఇచ్చి పంపించండి. చివరిగా అందరికీ వచ్చే డౌట్, పీఠాన్ని ఎప్పుడు కదపాలి? శుక్రవారంతో అమ్మవారి పూజ చేసుకుని పీఠం కదపకూడదండి. శనివారం ఉదయాన్నే స్నానం చేసి కొద్దిగా అన్నం వండి ఆ వండిన తొలికొండ అన్నంలో పెరుగుని కలిపి పెరుగన్నం నైవేద్యంగా పెట్టి పీఠాన్ని కదపాలి. ఆ వరమహాలక్ష్మి యొక్క సంపూర్ణ పూజా విధానం మీ అందరికీ అర్థమయ్యేలాగా ఈ వీడియోలో చెప్పగలిగాను అనుకుంటున్నానండి. ఇంకా ఏవైనా మీకు డౌట్స్ ఉంటే నాతో కింద కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. ఒకవేళ ఇందులో నేను ఏమైనా చెప్పడం మర్చిపోయి ఉంటే వాటిని కూడా నా కామెంట్లో చెప్తే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదంతో అందరం varalakshmi vratam బాగా జరుపుకోవాలని, ఆ తల్లి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.